అండి. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే చింతకాయ పప్పు అండి. సో ఇందులో యూజ్ చేసేది కందిపప్పు. అంత కప్పు కందిపప్పుకి మేము పులుపు కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఇన్ని చింతకాయలు పడుతున్నాయండి. కొంచెం పచ్చిమిరపకాయలు. ఫస్ట్ చింతకాయల్ని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఈ పచ్చిమిర్చి పప్పులో వేసి బాయిల్ చేసుకోవాలి. సో ఇలా బౌల్లో ఈ చింతకాయలన్నీ వేయాలండి. కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత అందులో నుండి ఆ చింతకాయ పులుసు అనేది తీసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో పుల్ల పుల్లగా ఈ పప్పు చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇలా అవుతుందండి. ఒక్క 10 మినిట్స్ అలా వదిలేస్తే అలా కుక్ అయిపోతాయి. ఈ స్టేజ్లో కట్టేసుకుని చల్లారి పెట్టుకుని అందులోంచి జ్యూస్ తీసుకోవాలి. అందులో ఉన్న హాట్ వాటర్ తీసేసి కొంచెం చింతకాయల్లో కోల్డ్ వాటర్ పోసుకోవాలండి. కోల్డ్ వాటర్ పోసుకుంటే ఈ విధంగా ఇలా జస్ట్ కొంచెం ఇలా పిసికేస్తే మనకి చిక్కని జ్యూస్ కింద వస్తుందన్నమాట. దాన్ని సెపరేట్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసి ఇలా తీసేసుకోవాలి. పిప్పంతా ఇట్లా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా చింతకాయ పులుసు ఇలా ఉంటుందండి ఉడకబెట్టుకున్నాక. దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. కింది ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, యాక్చువల్గా వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ మీరు మర్చిపోకుండా వేసుకోవాల్సింది ఇంగువ. ఇంగువ పులుపు ఉన్న ప్రతి పప్పుకి చాలా బాగుంటుందండి. సో తాలింపులో మనము కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్నాము, పప్పు కూడా వేసేసుకున్నాం. సో ఇలా అనమాట అండి. ఇలా కొంచెం సేపు కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత కారం, ఉప్పు, పసుపు మూడు కలిపేయాలండి ఇందులో. ఒకసారి కలిపేస్తే మంచి కలర్ వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో పసుపు వేసాం కదండి, మంచి కలర్ వచ్చింది కదా పప్పుకి. సో ఇక్కడ కొంచెం అలా వేడికాక మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి చింతపండు జ్యూస్ అండి. ఇది చింతపండు చింతకాయల్ని ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న జ్యూస్ అది. సో అది కలిపేసుకోవాలి. మీరు కొత్తగా చేసేవాళ్ళు అయితే కనుక ముందు కొంచెం వేసుకుని చెక్ చేసుకోవాలండి. ఒకేసారి పులుసు వేసేస్తే పులుపు ఎక్కువైపోయిందంటే మళ్ళీ తినడానికి పనిచేయదు కదా. కాబట్టి ముందు కొంచెం వేసుకుని తర్వాత తక్కువైతే వేసుకోండి. ఇంకా ఆల్రెడీ అది కుక్ అయిపోయిందే కాబట్టి ఎక్కువ టైం పట్టదనమాట బాయిల్డ్ అవ్వడానికి. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. చాలా టేస్టీగా ఉండే చింతకాయ పప్పు. ఎంకరేజ్ our channel AmmaVanta.